Hi friends, welcome back to my channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఏంటక్క కిచెన్లో ఏం చేస్తున్నాం అని అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటి అని చెప్పి వీడియో లాస్ట్లో చెప్తాను, మధ్యలో చెప్తూ ఉంటాను, ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయొద్దు. అన్నట్టు ఫస్ట్ టైం కదా నేను ఇలా ఎదురెదురుగా కెమెరాకి ముందొచ్చి మాట్లాడడం, సో అలవాటు చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ అయితే చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. సో ఇక్కడ నేనైతే కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. కేక్ కూడా ఆల్రెడీ కుక్కర్లో పెట్టేశాను. చూద్దాం మనం ఎక్కడి వరకు కేక్ చేస్తా చేయగలుగుతాం. ఫస్ట్ టైం అంటే ఇలా బేక్ చేశాను, కానీ క్రీమ్ అప్లై చేసి ఇలా చేయడం ఎప్పుడు చేయలేదు. చెప్పాను కదా మీషోలో నేను కొన్ని ఐటమ్స్ తీసుకున్నానని, సో అవి వేస్ట్ చేయడం ఎందుకు. అలాగే ఒక సిస్టర్ కామెంట్ చేసింది, అక్క నేను హ్యాండ్ బ్లెండర్ తీసుకున్నాను కానీ ఇది ఒక టూ త్రీ టైమ్స్ వర్క్ చేసింది, తర్వాత ఖరాబ్ అయిపోయిందని చెప్పింది. సో నాకు ఇంకా టెన్షన్ స్టార్ట్ అయిపోయింది, ఓరి దేవుడా అంతేనా అని అనుకున్నా. కానీ చూద్దాం, ఇప్పటి వరకు అయితే పనిచేస్తుంది. టూ టైమ్స్ వాడాను. సో పని చేయకపోయినా సరే అందులో వైర్ కట్ అయి ఖరాబ్ అయిందని చెప్పి ఆ సిస్టర్ చెప్పిందనమాట. పర్లేదు, మా బావ దాన్ని మొత్తం తీసైనా సరే సెట్ చేస్తాడు. మా బావ దగ్గర టాలెంట్ ఉంది, నాకు మా బావ మీద నమ్మకం ఉంది. అంటే నేను సైడ్కి వదిలేసినా సరే మా బావ ఊరుకోడు, దీన్ని రిపేర్ చేసే నాకు చేతికి అప్పగిస్తాడనమాట. కేక్ ఎలా చేశాను ఏంటి అని చెప్పి చూపిస్తాను చూడండి. కేక్ ఇంకా చాలా టైం అవుతుంది, ఇది బేక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. మనం అది ఉంటుంది కదా మిక్సీ పట్టేది, ఏమంటారు, క్రీము కేక్ అప్లై చేసేది. సో అది రెడీ చేసుకుందాం. ఇదేనండి బావ. ఇదైతే రీసెంట్గా నేను మా సైడ్ పాలు అమ్ముతాడు కదా, సో తనకి చెప్పానమాట, విప్పింగ్ క్రీమ్ తీసుకురండి అన్నయ్య కేక్ చేసేది అంటే టూ డేస్ బ్యాక్ తీసుకొచ్చాడు మా బావ, తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాడు. సో ఇదైతే మనం ఇప్పుడు రెడీ చేద్దాం. ఫస్ట్ టైం చేయడం ఎలా వస్తుందో ఏమో, ఫ్లాప్ అవ్వద్దు దేవుడా, ఫ్లాప్ అవ్వద్దని కోరుకుంటున్నా. చూద్దాం.
కేక్ నేను ఎలా రెడీ చేశాను అని చెప్పి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇందులో టైం సెట్ అవ్వట్లేదు, I mean already కుక్కర్లో పెట్టాను కదా, సో అది ఈ లాంగ్ వీడియోలోనైతే పోస్ట్ చేయట్లేదు.
కొంచెం వేసుకుందాం మనం అయిపోతుంది.
ఇక్కడ విప్పింగ్ క్రీమ్ అయితే నేను ఈ చిన్న కప్పు ఉంటుందన్నమాట, మెజర్మెంట్స్ తోటి ఉన్నాయి, ఒకటి పెద్దది ఒకటి చిన్న సైజ్ ఇట్లా ఉన్నాయి అనమాట నాలుగు.
ఈ కప్పు తీసుకుంటున్నా,
సో నేను సెకండ్ వన్ కప్లో సెకండ్ కప్లో తీసుకుంటున్నాను, అంటే ఫస్ట్ కప్లో మైదా తీసుకుందామని చెప్పి.
సరిపోతుంది.
సో ఇంత అయితే మనకు సరిపోతుంది అనుకుంటున్నాను.
సరిపోతుందా? సరే,
చూడండి ఇది వన్ లీటర్ అనుకుంటా కదా విప్పింగ్ క్రీమ్ క్రీమ్. సో ఇక దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తాను.
ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తా,
ఫస్ట్ టైం చేస్తున్నాను, సో ఎలా వస్తుందని చెప్పి కొంచెం టెన్షన్ ఉంది.
చూద్దాం.
యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను విప్పింగ్ క్రీమ్ ఎలా చేయాలని చెప్పి. అందరూ కొందరేమో స్టిఫ్గా రావట్లేదు అంటున్నారు, కొందరేమో జస్ట్ క్రీమ్ ఇట్లా బీట్ చేస్తే చాలు మంచిగా వస్తుంది అంటారు. సో నేనైతే ఫస్ట్ టైం కదా చేయడం, సరే చూద్దాం బ్లెండ్ చేసి అని చూస్తున్నాను. కానీ పర్లేదు బాగొచ్చింది అనిపించింది నాకు. ఒక్క ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ, ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ అట్లా బీట్ చేశాను అంతే. మంచి స్టిఫ్గా కనిపించింది చూడండి, మీకు కనిపిస్తుంది వీడియోలో.
చూడండి సాఫ్ట్గా వచ్చింది కదా. సరే కింద వేసినా కూడా అసలు ఏ మాత్రం కదలట్లేదు. ఇట్లయితే ఇది రెడీ అయిపోయినట్టంట. అవును, తమ్నేల్ చూసే ఉంటారు కదా. అవునండి, నిజంగానే మాకు పోస్టింగ్ వచ్చింది. ఎక్కడికి ఏంటి అని చెప్తాను, వెయిట్ చేయండి. సో మేము ఇక్కడికి పఠాన్కోట్కి వచ్చి మాకు త్రీ ఇయర్స్ అవుతుంది. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము పోస్టింగ్ ఎప్పుడు వస్తుందా ఏంటి అని చెప్పి. అంటే పోస్టింగ్ వస్తుంది కానీ ఎక్కడికి వస్తుందా, ఒకవేళ వేరే మనం ఫ్యామిలీ పెట్టిన ప్లేస్కి వెళ్తే ఎట్లా ఉండాలి, పిల్లలతో నేను ఒక్కదాన్ని ఇంటి దగ్గర ఎలా ఉండాలి అని చెప్పి చాలా బాధపడేదాన్ని. పోస్టింగ్ వస్తే ఎక్కడ ఉండాలి ఏంటి అని చెప్పి డిసైడ్ అవుతాను అని కూడా ఒక వీడియోలో మీకు షేర్ చేసుకున్నా కదా. అయితే చాలా హ్యాపీ, మంచి ప్లేస్లో వచ్చింది పోస్టింగ్ అయితే. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి ప్లేస్లో మనకి దగ్గరలో వస్తుందని. ఇంకా మా బావ కూడా చాలా హ్యాపీ. కానీ ఒకటి ఉంది ఇప్పుడు, ఇంకొక ఆలోచన ఉంది, అదొకటి క్లియర్ అయితే చాలా హ్యాపీ. ఏంటిదంటే మా బావ చదువుకుంటున్నాడు అని చెప్పి వీడియోస్లో చూపిస్తున్నాను కదా. మా బావ అయితే ఇప్పుడు హెచ్ఎంటీ, మామూలుగా ఆర్మీ ఫ్యామిలీస్కి అయితే హెచ్ఎంటీ అంటే ఏంటిది అని తెలుసు. సో హెచ్ఎంటీకి ప్రిపేర్ అవుతున్నాడు. సో ఆ ఎగ్జామ్ ఉంది నెక్స్ట్ మంత్. సో అది ఒకవేళ పాస్ అయ్యింది అనుకోండి, మళ్ళీ మీ ఇప్పుడు మాకు వచ్చిన పోస్టింగ్కి అయితే మేము వెళ్ళలేము, ఎందుకంటే మళ్ళీ వన్ ఇయర్ ఇక్కడే ఉండాల్సి వస్తుంది. హెచ్ఎంటీ పాస్ అయితే ఆ తర్వాత తనకి ఎగ్జామ్స్ అని మళ్ళీ కోర్స్ అని ఒక వన్ ఇయర్ వరకు తనకి చాలా ప్రాపర్గా చాలా ఉంటుందన్నమాట. అంటే ఆ జాబ్ హెచ్ఎంటీకి సంబంధించిన కోర్సెస్ ఉంటాయి కదా, సో అవి ఉంటాయన్నమాట. సో అందుకే ఈ మార్చ్ అయిపోతే మా బావ ఎగ్జామ్ రాస్తే ఒక క్లారిటీ వస్తుంది, అప్పుడు కొంచెం క్లియర్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కొంచెం డౌట్, సో ఆ ప్లేస్కి వెళ్తామా లేదా, ఇంకో వన్ ఇయర్ ఇక్కడే ఉండాల్సి వస్తుందా అని చెప్పి ఆలోచిస్తున్నాము. కానీ మాకైతే మాకైతే పోస్టింగ్ వచ్చింది. సో అవుట్ చేస్తారు, ఇంకో ఫోర్ సిక్స్ మంత్స్లో ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతాము. సో ఎక్కడికి వచ్చిందో అదే కదా మీ డౌట్, చెప్తాను. మన కేక్ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. ఇంకా కేక్ అయితే రెడీ కాలేదు.
పోస్టింగ్ వచ్చిందనగానే సంబరం కాదు, ఇప్పుడు మళ్ళీ సామాన్లన్నీ ప్యాక్ చేయడం, మళ్ళీ పిల్లల స్కూల్స్. టూ ఇయర్స్ ఇక్కడ మంచిగా రిత్విక్ స్కూల్కి వెళ్ళిండు కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలతో ఈ ఆర్మీ ఫ్యామిలీస్ అంటేనే ఇట్లా అసలు పిల్లలకి చాలా ఇబ్బంది అయిపోతుంది, మనకి ఇబ్బంది అయిపోతుంది. ఒక దగ్గర ఉండి ఒకరితో మంచిగా కనెక్ట్ అయ్యాం, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉన్నాం, ఇక్కడ బాగుంది అంతా అలవాటు అయిపోయింది అనేసరికి మళ్ళీ పోస్టింగ్ వస్తుంది, ఎక్కడికో వెళ్ళిపోతాం. మళ్ళీ అక్కడ సెట్ అయ్యాం, బాగుంది పర్లేదు అనేసరికి అక్కడ అయిపోతుంది, మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతాం. ఇదే కదా. కానీ అసలు చాలా వేస్ట్. అందుకే చాలామంది ఆర్మీ ఫ్యామిలీస్ ఇంకొకరితో ఫ్రీగా ఉండలేరు. ఎలా ఉంటారు? కొత్తగా వెళ్తాము, మాట్లాడతాము, సో ఒక వన్ ఇయర్ తర్వాత ఫ్రీ అవుతాము, ఇంకో వన్ ఇయర్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము, నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా ఉందాం అనుకునేసరికి పోస్టింగ్ వస్తుంది కదా. సో అందుకే అనమాట. ఇక కొన్ని రోజుల ముందైతే అసలు నాకు నిద్ర కూడా వచ్చేది కాదు. అంటే మా బావ ఏమన్నాడంటే, నాకు రెండు పీసే అంటే అన్నీ మామూలుగా ఫ్యామిలీ పెట్టే రెండు మూడు వచ్చినాయి అనుకోండి, నెక్స్ట్ మంచు ప్రదేశంలో అవి ఉంటాయి కదా, అంటే జమ్మూ కాశ్మీర్ అని, లే అని, ఇట్లా కొన్ని ఉంటాయి, ఆర్ఆర్ అని చాలా ఉంటాయి కదా. సో అక్కడికి పోస్టింగ్ వస్తుందేమో, మీరు ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి మా బావ అన్నాడు అనమాట నాతోటి. ఇక నాకు టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. అంటే టెన్షన్ అనేది నా మా గురించి, నేను పిల్లల గురించి కాదు, మేము ఎలాగైనా ఉంటాము, ఎందుకంటే ఇంటికి వెళ్తే అందరూ ఉంటారు, నాకు తెలిసిన ప్లేసు, ఎలాగో అలా నేను పిల్లల్ని చూసుకోగలుగుతాను. మనం ఎక్కడున్నా సరే మనకు కావాల్సింది మనీ కదా, డబ్బులు ఉంటే, అవసరాలకి డబ్బులు ఉంటే ఎక్కడైనా మనం హ్యాపీగానే ఉంటాము. కానీ మంచు ప్రదేశంలోకి కొంచెం ఆయనకి సెట్ కాని ప్లేస్లకి వెళ్తే తన హెల్త్ కొంచెం బాగాలేదు, చెప్పే ఉంటాను అందరికీ తెలుసో లేదో, కానీ మా బావకి కొంచెం కాలుకి ఇప్పుడు సర్జరీ చేసేది ఉంది. సో అలాంటి ప్రాబ్లం పెట్టుకొని మా బావ ఒకవేళ పైకి వస్తే ఎలా ఎలా మెయింటైన్ చేస్తాడు, ఎట్లా ఆపరేషన్ చేయించుకో అంటే అసలు వినట్లేడు. సో ఎలా అని చెప్పి ఒక చాలా రోజుల నుంచి బాగా భయం వేసింది. కానీ ఆ తర్వాత అనుకోకుండా రెండు రెండు నెలలుగా చూసినాం మేము పోస్టింగ్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పి. కానీ ఆటోమేటిక్గా మర్చిపోయామన్నమాట, చూసి చూసి విసుగు వచ్చేసింది, ఇక అది రాదులే, ఏహే వచ్చినప్పుడు చూద్దాంలే అని అనుకుని మర్చిపోయిన తర్వాత ఒక రోజు నైట్ నైట్ డ్యూటీకి వెళ్ళి మా బావ వచ్చిండు మార్నింగ్ టైంలో. సో వచ్చి సడన్గా నీకు ఒకటి గుడ్ న్యూస్ చెప్తా, తొందరగా లేచి టీ పెట్టు అన్నాడు. అరే గుడ్ న్యూస్ ఏముంది, ఇంకా మాకు గుడ్ న్యూస్ అంటే ఈ టైంలో పోస్టింగ్ తప్ప ఏదీ లేదు. సరే పోస్టింగ్ వచ్చిందా బాబా అని వెంటనే లేచి కూర్చున్నాను. అయితే అవును అన్నాడు. ఫస్ట్ నేను ఎక్కడికి వచ్చింది ఏంటి అని అడగలేదు, ఏ అంటే ఫ్యామిలీ పెట్టేది వచ్చిందా లేదా, గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అన్నాడంటే పోస్టింగ్ అంటే గుడ్ న్యూస్లు రెండు ఉంటాయి. మా బావ ఒకటే ఒక్కడే వెళ్ళిపోతే ఆయనకి బాధ మాకు బాధ. సో గుడ్ న్యూస్ అన్నాడంటే మంచి ప్లేస్కే వచ్చి ఉంటుంది అని చెప్పి ఎక్కడికి వచ్చింది బావా అని అడిగిన. సో మా బావ అయితే చెప్పేస్తున్నా. మా బాబు అయితే బబీనా ఉంటుంది కదా, మీకు తెలుసో తెలీదో, నాకైతే నేనైతే కొత్తగా వినడం పేరు బబీనా అని. సో మనకి మాది వరంగల్ కదా, మేము ట్రైన్ ఎక్కితే ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అవర్స్ జర్నీ ఉంటుందంట. సో బెటరే కదా. ఇప్పుడు ఢిల్లీకి వచ్చి ఇప్పుడు పంజాబ్ రాజస్థాన్ కంటే మా ఊరు మా దగ్గర నుంచి twelve years sorry twelve hours journey అంటే చాలా బెటరు. నైట్ ఎక్కేసామనుకోండి మార్నింగ్ దిగిపోతాము, ఒకవేళ మార్నింగ్ ఎక్కేసామనుకోండి నైట్ దిగిపోతాము. సో అంత ప్రాబ్లం ఉండదు. ఏదైనా అకేషన్స్ కానీ ఖచ్చితంగా వెళ్ళాలి అని అనుకుంటే మా అన్నయ్య అయినా వచ్చి నన్ను తీసుకువెళ్తాడు. సో నేనే ఎవరైనా తెలుగు వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతోటైనా వెళ్ళొచ్చు. సో బాగుంటుంది. మళ్ళీ అందరినీ కనుక్కున్నాను అనమాట. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మామూలుగా పోస్టింగ్ వచ్చిందంటే ఓ బబీనానా చాలా బాగుంటుంది, అక్కడ చాలా మంచి ప్లేస్ అని అంటున్నారు. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాతో పాటు మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, పోస్టింగ్ ఎక్కడికి వచ్చింది ఏంటి అని తెలిస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి మీతోటైతే ఈ విషయాన్ని షేర్ చేసుకున్నాను. మీలో ఎంతమంది మన సబ్స్క్రైబర్స్ బబీనాలో ఉన్నారు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే అక్కడ క్వార్టర్స్ ఎలా ఉంటాయి ఏంటి అని, షాప్స్ అన్ని అవైలబుల్గా అంటే దగ్గరలో ఉంటాయా లేదంటే మనం బయటికి వెళ్ళొచ్చా ఎట్లుంటుందని చెప్పి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకేం లేదు, చాలా హ్యాపీ. మా బాబుకు పోస్టింగ్ వచ్చింది, మంచి ప్లేస్లో వచ్చింది. మళ్ళీ ఒక త్రీ ఇయర్స్ తర్వాత ఎక్కడికి వస్తుందో పోస్టింగ్ అనేది భయం అంతే. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాం ఇక, అంటే టెన్షన్ లేదు ఇక. ఇంటికి వెళ్తే మళ్ళీ ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళడం, ఎంతైనా కూడా నేను ఒక్కదాన్ని ఉంటాను, ఒక్కదాన్ని పిల్లల్ని ఎలా స్కూల్కి పంపించాలి, పల్లెటూరు అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉందామన్నా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కదా. ఇక అన్నయ్య వదిన వీళ్ళందరిలో ఇద్దరు పిల్లలతో నేను ఎలా డబ్బున్నా సరే డబ్బు ఒకటే శాశ్వతం కాదు కదా, ఎన్నో మనస్పర్ధలు అవి ఇవి ఉంటాయి. ఇదంతా తలనొప్పి అవసరమా మనకి, ఉన్నదో లేందో భర్తతో ఉంటే బాగుంటుంది కదా. సో ఇక అదో టెన్ కొన్ని రోజులు చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. మా బావకి పోస్టింగ్ వస్తే తను ఒక్కడ అక్కడ, మేము ఇక్కడ, ఆయన ఎట్లున్నాడో అని తను, మేము ఎట్లున్నామో అని మా బావ ఇలా ఉంటాడు కదా అని చెప్పి అనుకున్నా. కానీ అన్నిటికీ సొల్యూషన్ దొరికింది. ఇంకొక సొల్యూషన్ ఉంది, ఇంకొకటి ఉందన్నమాట క్వశ్చన్ మార్క్. అదే చెప్పాను కదా హెచ్ఎంటీది. మా బావ చాలా ఇంట్రెస్ట్గా చదువుతున్నాడు. దేవుని దయ వల్ల తనకి హెచ్ఎంటీ పాస్ అయ్యాడు అనుకోండి, ఒక సంవత్సరం కష్టపడితే నెక్స్ట్ కొంచెం తనకి డ్యూటీ ఈజీగా ఉంటుంది, మాకు కూడా బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. చూడాలి మరి. సో ఇక కేక్ అయితే ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడే వీడియో అయిపోలేదు, ఇంకా నేను కేక్కి క్రీమ్ అప్లై చేయాలి, ఆ కేక్ ఎట్లా వచ్చిందో చూడాలి. సో చాలా ఉందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి.
ఇక కేక్ బేక్ అయి చల్లారే లోపు టైం పడుతుంది కదా అని చెప్పి ఈ లోపు గిన్నెలన్నీ కడుగుతున్నాను. ఇక మా చిన్నోడు పడుకున్నాడు అనమాట, అందుకే ఈ టైంలో వీడియో షూట్ చేస్తున్నాను. కొంచెం ఈరోజు ఎండ వచ్చింది, అంటే ఈ రెండు మూడు రోజుల నుంచి ఎండ మంచిగా వస్తుంది. సో కొంచెం చలిపోయిందనమాట. చలిపోతే ఆటోమేటిక్గా నాకు మంచి ఎనర్జీ అనేది వస్తుంది. సో అందుకే ఈరోజు వీడియో చేద్దాము అని చెప్పి చిన్నోడిని పడుకోబెట్టి ఇక పని అయితే స్టార్ట్ చేసేసాను. నేను వీడియో స్టార్ట్ చేసి క్రీమ్ అప్లై చేసే వరకు ఇక మా చిన్నోడు లేసాడనమాట. భలే రిలాక్స్గా అనిపించింది. కానీ ఏంటో పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు పనే సరిపోయింది. మన కేక్ అయితే మంచిగా ఉబ్బిందనమాట. చూడండి ఎంత బాగుందో అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా తీసుకున్నాను అనమాట కేక్ కోసమే. అంటే షాప్కి వెళ్ళినప్పుడు ఈ butter cream sorry butter paper ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఒక రెండు మూడు కేకులు చేసే అన్ని ఐటమ్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఈ కేక్తో స్టార్ట్ చేద్దాం. ఓకే అనిపిస్తే నెక్స్ట్ అంటే ఏదైనా పార్టీస్ వచ్చినా ఏదైనా మనం చేసుకోవచ్చు కదా అని చెప్పి సో చూస్తున్నాను. ఫస్ట్ టైం చేయడం అనమాట. ఇక దీన్ని కట్ చేసుకొని ఇక క్రీమ్ అయితే అప్లై చేయాలి. సో అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా, అన్నీ ఓకేనా ఎట్లుందని చెప్పి. సో ఇక ఇది కేక్ వచ్చేసి ఓపెన్ చేద్దాం. అంటే లోపల ఏమైనా మాడిపోయిందా ఏంది అని చెప్పి అనుకున్నా, కానీ బటర్ పేపర్ వేయడం వల్ల కొంచెం కూడా మాడలేదు, చాలా సాఫ్ట్గా వచ్చింది.
తీస్తాన్రా. ఊకే కంటెంట్ లేదు కంటెంట్ లేదు అని అంటారు అందరూ.
సో మంచిగా అనిపించింది నాకు. పేపర్ ఇట్లా తీయగానే అట్లా వచ్చేసింది.
ఆ ఛానల్లో సబ్స్క్రైబర్స్
ఈ మధ్య యూట్యూబ్లో చూస్తున్నా డైరెక్ట్ కుక్కర్లోనే కేక్ చేసేస్తున్నారు.
కంటెంట్ లేదు, బోర్ కొడుతుంది నీ వీడియోస్ అని కామెంట్ చేస్తారు కొంతమంది.
అంటే అడుగున బటర్ పేపర్ వేసేసి బ్యాటర్ అందులో వేస్తే మంచిగా ఫ్లఫీగా పెద్ద కేక్ వస్తుంది. సో అట్లా ట్రై చేద్దాం అనుకున్నా ఫస్ట్, కానీ ఎందుకులే మళ్ళీ అని చెప్పి మళ్ళీ అందులో ఈ బౌల్ పెట్టేసి ఇట్లా ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట.
అందుకే కేక్ చేస్తాను.
సో కత్తులు చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో.
కానీ బయట పోయేకంటే మంచిగా ఇద్దరు కలిసి ఎటన్నా పోయేదంటే అక్కడ ప్లేసెస్ అన్ని సెటిల్ చేయొచ్చు మంచిగా.
జస్ట్ నాకు కొంచెం కట్టు కూడా అయింది. ఇక పైన ఇట్లా ఇదైతే కొంచెం ఉబ్బింది కదా, సో ఇది
ఉమ్.
జాగ్రత్త చూపిస్తుంది నీకు ఒక ఆమె ఉంటది.
తీసేసి పక్కన పెట్టి ఇంకొక పీస్ చేద్దామని చెప్పి చేస్తున్నాను.
వీక్ష.
ఆ,
ఇంకా మన ఛానల్లో ఇప్పుడు ఎయిటీ కే సబ్స్క్రైబర్స్ దాటిపోయారు.
అవును.
సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చూపించే వాళ్ళు కూడా కొంచెం ఆసక్తిగా ఉంటది కదా, ఎక్కడ ఏమున్నాయి ఏమున్నాయి.
ఈ హ్యాపీ మూమెంట్ని కూడా మీతో షేర్ చేసుకుందాం అనే ఒక రీజన్ తోటే కేక్ అయితే స్టార్ట్ చేశానన్నమాట.
అవునవును.
సో నన్ను నా ఛానల్ని ఇప్పటి వరకు ఆదరించిన, ఆదరిస్తున్న, ఇకపై ఆదరించే ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా చాలా thanks అండి.
అడుగుతాళ్ళు చాలా మంది. కానీ ఏడ మనకు టైము, ఇక లీవ్ తీసుకుంటేనే కానీ ఇక ఆయన చదువుకుంటాడు.
మీకు ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను.
ఇక మనం ఛానల్ కోసం మనం చూద్దామంటే ఆయన ఇయ్యడు.
ఇంకా తొందరలోనే హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇక్కడైతే రెండు పీసెస్ చేశాను కదా, సో ఇందులో కొంచెం వాటర్ లిక్విడ్ అంటే I mean కొంచెం చక్కెర నీళ్ళు చల్లుకుంటే కేక్ సాఫ్ట్గా వస్తుంది కదా. సో అందుకే చక్కెర నీళ్ళు కాకుండా నేను కొన్ని పాలు కొంచెం చక్కెర యాడ్ చేసుకొని సో ఇక ఈ కేక్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఇక స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
ఆ చేస్తాను, పెడతా.
ఇది కూడా నాకు మీషోలోనే వచ్చింది. కింద అది ఉంది కదా ప్యాడ్ లాగా, సో అది కూడా ఆ ఐటమ్స్ తోటే ఇది ఒక్క పీస్ వచ్చిందనమాట.
మస్తు టైం పాస్ అవుతుంది నాకు ఈ వీడియోలు చేయబట్టి.
సో దీంతోటే స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఇక అడుగున కొంచెం క్రీమ్ అప్లై చేసేసుకొని ఫస్ట్ ఒక పీస్ అయితే దీనిపైన పెట్టేసుకోవాలి.
డే ఆ
ఆ తర్వాత దానిపైన చక్కెర నీళ్ళు చల్లుకోవడం ఇలా చేస్తారనమాట.
ఇన్ని రోజులు చలి పెట్టింది, మళ్ళా ఏదైనా చేద్దామన్నా ఏదైనా.
చూశాను, చాలా వీడియోస్ చూశాను అనమాట కేక్ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అని చెప్పి.
జర ఇప్పుడు చలి తక్కువైంది, ఒకటి మర్చిపోయినా.
ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం హ్యాండ్స్కి అలవాటు లేదు కదా, సో చాలా లేట్ అయిపోయింది. క్రీమ్ అప్లై చేయడం అస్సలు నా వల్ల కాలేదు స్టార్టింగ్లో. ఇది ఎలా అప్లై చేయాలరా బాబు ఏంటి అనేది ఏం అంటే సరిగా అంటట్లేదనమాట. అయితే తర్వాత కొన్ని వీడియోస్ చూసిన తర్వాత చాలా క్లీ క్రీమ్ వేయాలి, నేను కొంచెం కొంచెమే వేసి అడ్జస్ట్ చేస్తున్నా. సో ఇలా అయితే పని కాదని చెప్పి మొత్తం ఒకేసారి వేసి ఇట్లా సాఫ్ట్గా నిదానంగా పట్టించాను. సో అప్పుడు కొంచెం బెటర్ రిజల్ట్ కనిపించింది. అందుకే, ఎందుకంటే మనకు తెలియదు కదా, తెలియని పని చేస్తే కొత్తలో అలాగే ఉంటుంది, కానీ చేస్తుంటే చేస్తుంటే అలవాటు అయిపోతుంది కదా. సో అందుకే ఇక నేను కాసేపు టైం తీసుకొని నిదానంగా క్రీమ్ అయితే అప్లై చేయడం స్టార్ట్ చేశాను. ఫైనల్గా ఇలా మొత్తం కేక్ పీసెస్ కనబడకుండా దీన్ని కవర్ చేసేసాను. కేక్కి క్రీమ్ ఎట్లా అప్లై చేశాను ఏంది అని చెప్పి షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇందులో కొంచెం కొంచెమే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇక ఫ్లవర్స్ కూడా చూడండి, ఇలాంటి ఐటమ్స్ నాకు ఒక ట్వెల్వ్ ఇచ్చారు, అంటే ఇట్లా ఫ్లవర్స్ డిజైన్స్. సో మన దగ్గర ఫుడ్ కలర్ ఏమీ లేదనమాట, వైటే ఉంది ప్రస్తుతానికి. సో అందుకోసమే ఇక వైట్ తోటే ఇట్లా డెకరేట్ చేసుకుందాంలే, నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు ఇంకా బాగా ట్రై చేద్దామని చెప్పి సో ఇలా డెకరేట్ చేశాను. ఇక ఫైనల్గా నా దగ్గర స్ట్రాబెర్రీ జెల్ ఉంది, అదేనండి క్రీమ్ లాగా, అంటే బ్రెడ్ పైన ఆడి వేసుకొని తింటారు కదా, సో స్ట్రాబెర్రీది ఉందన్నమాట లిక్విడ్. సో ఇది మొత్తం వైట్ ఉంది కదా, రెడ్ కలర్ఫుల్గా కనిపిస్తుందని చెప్పి నేను ఈ క్రీమ్ అయితే పైన సిరము సిరం ఇది ఇందులో కలుపు పైన డెకరేట్ చేశాను అనమాట. నా దగ్గర అవేమంటారు టూటీ ఫ్రూటీ కూడా ఉంది రెడ్ కలరు, కానీ మర్చిపోయాను, అయినా పర్లేదు. కానీ కేకు మాత్రం చాలా టేస్ట్ ఉంది, మా బావ కూడా ఇష్టంగా తిన్నాడు. ఎంతైనా కూడా ఇంట్లో అప్పటికప్పుడు రెడీ చేసిన కేకు ఇంత టేస్టీగా ఉంటుందా అనిపించింది. మా బావ అయితే చాలాసార్లు అన్నాడు కేక్ చాలా బాగుంది, మంచి టేస్ట్ ఉంది, ఇంట్లో చేసుకుంటే ఇంత అప్పటికప్పుడు చేస్తే ఇంత టేస్ట్ ఉంటుందా అనిపించింది. అదే బేకరీలో ఎన్ని రోజుల క్రితం చేసి పెడతారో కదా, అందుకే కొంచెం స్మెల్ రావడం కానీ అలా ఇలా ఉంటుంది కదా. కానీ కేక్ మాత్రం చాలా బాగుంటుంది.
షార్ట్ వీడియోనే
కుదిరితే మీరు కూడా ఇంట్లోనే రెడీ చేసుకొని ఇలా చిన్న చిన్న అకేషన్స్కి మీరే ప్రిపేర్ చేసుకోండి, నిజంగా చాలా బాగుంది. ఇంకెప్పుడు ఇక కేక్స్ అయితే మేము బయట నుంచి ఆర్డర్ చేసుకోము, వచ్చినందు ఇలాగే డిజైన్స్ చేసుకొని ఇంట్లోనే కేక్స్ అయితే ట్రై చేస్తాను తప్పకుండా. అలాగే నా వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఓపికతో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇక మా బావ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇక కేక్ అయితే కట్ చేశానమాట.
తినండి ఇక, ఇక అంతే. మళ్ళీ రేపు, ఇప్పుడే తినొద్దు మొత్తం.
సో ఇక మా పిల్లలు, నేను, మా బావ అయితే ఇష్టంగా తిన్నాం.
ఎట్లుంది జెస్సీ?
ఇదే అండి చిన్న వ్లాగ్. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి.
ఇర్ఫాన్ కైసే?
అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.
ఇర్ఫాన్ ఎట్లుంది? చూడు, తిని చెప్పు.
నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు take care, bye bye, thank you.
ఆ, తిను. ఎట్లుంది?
Super super.